తెలియదు. ఈయన చాలా మంచి వ్యక్తి. శబరమ్మ గురించి ఇంకా నేను నా కూతుర్ని గురించి నేనే చెప్పుకుంటే ఏం డబ్బా కొట్టినట్టు ఉంటుంది, కానీ బాగా స్పీచ్ ఇవ్వగలదు పార్లమెంట్లో, ఖచ్చితంగా పార్లమెంట్లో న్యాయం చేయగలదు. ఎందుకంటే మనకు చాలా సమస్యలు ఉన్నాయి. ఈరోజు చూడండి మీరు, తీగల వంతెన, అదేదో కేబుల్ బ్రిడ్జ్, అది సంగమేశ్వరము సిద్ధేశ్వర అక్కడ ఉన్నటువంటి తెలంగాణకు మధ్యన తీగల రోడ్డు వస్తుంది ఇక్కడ. ఆ రోడ్డులో కూడా ఆదాయాలు పొందారు మన బ్రదర్లు. ఈరోజు ఆ రోడ్డు వస్తున్నప్పుడు కృష్ణా రివర్ను దాటి యువతలికి రాయలసీమలోకి రావాలనంటే తెలంగాణ నుంచి సోమశిల నుంచి సంగమేశ్వరానికి రావాలంటే ఆ బ్రిడ్జి కట్టాలి. అక్కడ ఆ బ్రిడ్జి తీగల వంతెన, అది దాని మీద తీగల వంతెన ఊరికే పోయి ఆడ సెల్ఫీలు దిగనీకే, హనీమూన్ కపులు పోయి సెల్ఫీలు దిగనీకే, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్లు పోయి సెల్ఫీలు దిగనీకే పనికి వస్తుంది, కానీ రాయలసీమకు పనికి రాదు. ఈరోజు 60 టీఎంసీల నీళ్లు బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ అక్కడ కనుక నిర్మాణం చేస్తే ఈ రాయలసీమ కరువు తీరుతుంది. ఈ 8 రోజులకు ఒకసారి నంద్యాలలో నీళ్లు, మంచి నీళ్లు, ఈ దొంగ నా కొడుకులు 8 రోజులకు ఒకసారి, 8 డేస్కి ఒకసారి నీళ్ళు ఇచ్చే ఈ బ్రదర్లు, కంపెనీ ఓనర్లు ఎవరికి సమాధానం చెప్తారు మీరు? మళ్ళా ఓట్ల కోసం వస్తున్నారు, మా వైపు వచ్చిన వాళ్ళని బెదిరిస్తున్నారు, మీరు ఫోన్లు చేస్తున్నారు. బెదిరింపులో మీకు బెదిరేవాడు ఎవడు లేడు. భూమా నాగిరెడ్డి పాపం ఆయన పోయినాడు, కానీ ఇప్పుడు బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఉన్నాడు. మీరు చెప్తే కష్టం, నువ్వు బెదిరియలేవు. తర్వాత మీరు ఆక్రమించిన ఆస్తులన్నీ కూడా వెనక్కు తీసుకొని ఖచ్చితంగా మీకే మంచి పెడతాం. ముఖ్యంగా నేను చెప్తున్నా, బెదిరింపులకు వస్తే మాత్రము 1000 రెట్లు ఇలా రెడీగా ఉన్నాం మీ బెదిరింపులకు ఫైట్ అని చెప్తున్నాను నేను. న్యాయంగా జరగని ఎన్నికలు ఎవనిష్ట ప్రకారంగా వాడికి ఓటు వేయని శబరమ్మకేస్తారా, లేకుంటే ఓ దద్దమ్మ వాడు ఎవడు కనపడలే కనపడలే, కల్తీ విత్తనాల వ్యాపారం చేసుకుంటూ వ్యాపారం వ్యాపారం వ్యాపారం, రైతులు ఎంతమందిని చంపినారో ఏమో. మరి మొన్న 5 ఏళ్ళు టికెట్ ఇచ్చారు, 5 ఏళ్ళు ఉన్నాడు ఆయన. ఈ 5 ఏళ్లలో రైతులు చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డికి నచ్చినట్టుంది ఈ క్యాండిడేట్, మరి మిగిలిన రైతులను కూడా చంపి రాపోని టికెట్ ఇచ్చినట్టుగా ఉంది. ఇక అందుకే ఈరోజు మీరు చూస్తున్నాము, శబరికి కనపడని అటువంటి అత్త పత్త లేనటువంటి ఒక మరి పోచా బ్రహ్మానంద రెడ్డికి మధ్యన జరుగుతున్న ఈ యొక్క ఎన్నికల సమరంలో ఖచ్చితంగా శబరమ్మను దీవిస్తారని మేమంతా నమ్ముతున్నాం.
ఇంకా కంపెనీలు, బ్రదర్లు, సన్స్, ఇటువంటి కంపెనీల వాళ్ళను ఫరూక్ గారు కొట్టి పారేస్తాడు. ఆయన కురువృద్ధుడు, ఆయన కొట్టేదే ఖాయం. వీళ్ళు పోతారు, ఇంటికి పోతారు. చిన్న వాళ్ళు వీళ్ళు పైనుంచి వచ్చిన, బయట నుంచి వచ్చినటువంటి వారు. ఇంకా చూద్దాం స్టేట్ గురించి. అయ్యా చంద్రమంత్రి అయినారు, సరే ఒకసారి ఒకసారి అనుకుంటూ ఏదో అదృష్టం, మరి వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు కాబట్టి కొంచెం ప్రేమతో ఓటేశారు. ఓటేస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిర్మాణం చేసినటువంటి తన ఆఫీసు కార్యాలయం అక్కడే కూర్చుంటున్నాడు. మీరు చూస్తున్నారు వెనకాల ఒక పెద్ద చక్రం ఉంటుంది, అశోక చక్రమో ఏం చక్రమో అది నేను పోయి చూడాలి దాన్ని. ఆ చక్రం ఉంటుంది, ఈయన కూర్చుంటుంటాడు. కానీ ఇంకోటి గమనించాలా మీరు, ఆయన కూర్చున్నటువంటి కుర్చీలో బాగా గమనించండి, చేతిలో ఒక రాయి ఉంటుంది పెద్ద ఇంతలా. ఈ రాయి ఎవరి మీద వేస్తాడో తెలియదు. అందరూ భయపడుతున్నారు ఈనాడు, అందరూ రైతులు భయపడుతున్నారు. లేకపోతే నిన్న మేనిఫెస్టో ఏమన్నా తెలివి ఉందా? ఎవడో ఏడు సజ్జలగాడు, సజ్జల కొర్రల జొన్నల అని చెప్పి వీళ్ళు సలహాలు ఇచ్చారు. ఈ మేనిఫెస్టో రాసింది వాళ్ళే, మనుషులు రాయలే, అది మనుషులు రాయలే, అది రాసింది ఇదిగో నేను చెప్పిన వాళ్ళు ఆ సలహాదారు. దాంట్లో నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది మిగిలిన, వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు మిగిలినటువంటి వాళ్ళు ఎదురు చూస్తున్నారు, టీవీలకు అత్తుకొని పోయినారు నిన్న. ఈయన ఏం చెప్తాడో మన జీవితాలన్నీ అన్నీ మారిపోతాయి, పేదరిక నిర్మూలవుతుంది, ఉద్యోగాలు వస్తాయి పిల్లలకు, ఉద్యోగస్తులకు జీతాలు వస్తాయి, మరి మహిళలకు ఎన్నెన్నో వరాలు ఇస్తాడు ఈయన, ఈ ప్రాంతం అంతా బాగుపడుతుంది ఆంధ్రప్రదేశ్ అనుకుంటే ఈ సజ్జల కొర్రల లేకపోతే జొన్నల అనే సలహాదారులు ఇచ్చిన మేనిఫెస్టో నేను చదివితే రాయి తీసుకొని టీవీలు వల్ల కొట్టారు కొంతమంది. ఏమని ఈడు ఇటుకైతే మనలో ఇంకా ఎట్లా చూపించుకున్నారా మన ముఖము, ప్రజలలోకి ఎట్లా పోవాలరా, ఏ ఎట్లా పోగలరా? వాళ్ళేమో అమ్మ మహిళలు, ఇంకా మేము ఇంట్లో కూర్చున్నాలమ్మా, మీకు వంటలు చేసి మేము పెడతాము, మీరు బస్సులు ఫ్రీ, యాడికన్నా పోండి ఫ్రీ, ముందర ఆర్డర్ ఇచ్చి పోండి, మేము మీకంతా మీరు ఎక్కడికన్నా పోండి, కర్నూలుకు పోండి, తిరుపతికి పోండి, యాడికన్నా పోండి ఫ్రీ మీకు. మరి అటువంటివి స్కీమ్స్ పెట్టాడు, మహిళలకు ఫ్రీ పాసులు. ఇదే రకంగా ఈరోజు ఉన్నటువంటి పెన్షన్లు 4000, ఈ బాకీ కూడా 3 నెలలది కట్టి 7000 అంట.
ఇదే కాదు, 3 సిలిండర్లు ఇవి ఏం జగన్ మేనిఫెస్టోలో ఒక్కటి లేకుండా పోయి, అదేమంటే మనం 3 సిలిండర్లు ఇస్తామంటే ఆయన ఏమైనా నెలకు ఒక 30యో 40యో ఈ బంబంలు లేకపోతే ఈ ఉన్నాయి కదా 175 by 175లు, తర్వాత మెగా డిఎస్సి అనే ఒకటి ఒక విస్కీ అన్నటువంటి కొంతమంది కూడా ఈరోజు ఇచ్చిపెట్టి తెలుగుదేశానికి ఓటేసే పరిస్థితి వచ్చిందని చెప్పి తెలియజేస్తున్నా. ఈ తిక్కోని చేతుల్లో రాయింది, ఎప్పటికైనా ఎవరికి కొడతారో తెలియదు. ఈరోజు నిన్ననే నేను ఆటో నగర్ పోతే లారీలు వాటికి ఎంతన్నా 300 400 ఉంటే ట్యాక్స్, గ్రీన్ ట్యాక్స్ ఈరోజు 30,000 ట్యాక్స్ వేస్తున్నాడు. ఎట్లా బతుకుతారు? రైతులకైతే సబ్సిడీలు లేవు. రైతులు ఈరోజు చూడండి మీరు, తీగల వంతెన బదులు bridge cum barrage, Alaganuru reservoir repair చేసింది లే, అదే రకంగా గుండ్రేవుల కట్టింది లే. ఇదే కాదు, తాగునీటి సమస్య తెచ్చిపెట్టారు. ముఖ్యంగా ఒక జీవో ఇచ్చారు, 113 అనుకుంటా జీవో నంబర్. దానివల్ల రాయలసీమలో ఎక్కడా కూడా నీటి పారుదల ప్రాజెక్టులు కట్టొద్దన్న జీవో ఈ పిచ్చోడు చేతిలో రాయి పెట్టుకొని రైతులను కూడా కొట్టాడు, రాయలసీమను కూడా కొట్టాడు. ఏయ్, రాయలసీమ అంటే చెప్పారు వీళ్ళంతా, రాయలసీమ ఇది పుట్టింది నంద్యాల పట్టణంలో అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. గతంలో సీడెడ్ అని ఉండింది దీనికి పేరు. మహానుభావులు కలిసి ఇక్కడ కూర్చొని సీడెడ్ కాదురా, దీనికి రాయలసీమ అని పేరు పెట్టాలని ఈ పవిత్రమైన నంద్యాలలో కూర్చొని పెట్టారు ఈ రాయలసీమకు పేరు. ఈరోజు ఈ కంపెనీలు, ఈ బ్రదర్లు, ఈ యొక్క సన్స్ అటువంటి పార్ట్నర్షిప్లో పబ్లిక్ లిమిటెడ్ కంపెనీలు వచ్చి కూర్చున్నాయి ఇక్కడ. వీళ్ళని తరిమి తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. వీళ్ళిద్దరు పోవాలంటే ఒక వైపున బ్రహ్మానందరెడ్డి గారు ఆయన పోవాలన్నా, ఇదిగో ఈ శిల్ప బ్రదర్లు పోవాలన్నా రెండు దెబ్బలకు ఒకటే దెబ్బకు రెండు పిట్టలు రాలేదు ఖాయం. ఆ దెబ్బ కొట్టేది ఈ కురువృద్ధుడు మన రాజకీయ గురువు పాలు గారు. అదే రకంగా ఒక యంగ్స్టర్ ఈరోజు శబరి గారు ధైర్యమే. నేను ఒకటే అప్రిషియేట్ చేస్తున్నా, పార్లమెంటుకు కంటెస్ట్ చేయడం ఒక మహిళ ఒక ధైర్యమే. ఖచ్చితంగా నా దగ్గర ఉన్న రిపోర్ట్స్ ప్రకారంగా ఈ స్టేట్లో ఈ రాయి పట్టుకొని ఎవరి మీద వేయాలో ఎదురు చూసేటటువంటి జగన్మోహన్ రెడ్డిని సాగనంపే పరిస్థితి వచ్చింది. మీరు write it on the wall అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో ఏమనాలన్నా రాసి పెట్టుకోండి పెద్ద అక్షరాలతో. 10 సీట్ల కంటే ఎక్కువ రావు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు పార్లమెంట్ కూడా మన తప్పిదాలతో 2-3 పోవచ్చేమే తప్ప ఇంకోటి కా. దీంట్లో మనం అన్ని శక్తులు పడుతున్నా, అందరూ కూడా సమ్మద్దతుగా ముందుకు వస్తున్నారు. ఈరోజు చేస్తున్నారు మీరు. మరి జనసేన ఈరోజు పూర్తి సపోర్టు భాజపా. అరే భాజపా, మరి భాజపాతో పొత్తు లేకుంటే మీరు చెప్పండి అయ్యా, ఏమన్నా ఇటలీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నా అది వచ్చేది లేదు, సచ్చేది లేదు. మనకు డబ్బులు లేకుండా ఇప్పుడు అల్లాడుతున్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే మొదటి నెలలోనే అలజడి మొదలైతుంది. పొత్తు లేకుంటే అసలు జీతాలు ఉండవు, సంక్షేమ కార్యక్రమాలు ముందుకు పోవు. రాజధాని పాడు చేశాడు జగన్మోహన్ రెడ్డి, రాజధాని లేకుండా చేశాడు మహానుభావుడు. ఇది ఒక పెద్ద గిన్నీస్ బుక్ లో, బుక్ ఆఫ్ రికార్డ్స్ లో ఎక్కాలి. రాజధాని లేని స్టేట్ నుంచి పరిపాలించినందుకు పద్మభూషణ్, పద్మ విభూషణ్, నోబెల్ ప్రైజ్ కూడా ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు చూడండి, మీరు పూర్తిగా మీకు తెలియజేస్తున్న నమ్మకం, పోతాడినా పోతాడు, లండన్కు పోతాడు, ఈడు ఉండడు, లేకుంటే తిహార్ జైలుకు పోతాడు, ఈడు ఉండడు, లేకపోతే చంద్రబాబు నాయుడు అక్రమంగా అరెస్ట్ చేసి పెట్టిన రాజమండ్రి జైలు ఎదురు చూస్తా ఉంది ఒక 2 నెలలకి ఈయన పోవాల్సిందే ఆడికే. ఇదే చంద్రబాబు నాయుడు ఎక్కడైతే ఉన్నాడో అదే కటకటాలు, అదే సెల్లు ఎదురు చూస్తుంది ఈ మన జగన్మోహన్ రెడ్డి గారు. మద్యం పానములో విఫలం, ఇసుకలో విఫలం. ఇసుకైతే బంగారుతో సమానమైంది నాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాకం వల్ల. ఈరోజు రైతులు ఇప్పుడే చెప్పారు మన అడ్వకేట్ గారు, ఆయన చట్టాలు ఏం తెచ్చాడో, అందుకే తిక్కబట్టింది ఈయనకు. ఈయన మతి స్థిమితం లేదు ఈయనకు. ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో మోడీ గారి దగ్గరికి పోయి అడిగింది ప్రాజెక్టుల విషయం కాదు, పోలవరం విషయం కాదు, ప్రజా సంక్షేమం కాదు, ఇంకోటి ఏది కాదు, రైతులు కాదు, రైతు కూలీలు కాదు. ఈయన అడిగిందంతా పోయేది ఆ కుతుబ్ మినార్ దర్శనం చేసుకునేది, లోపలికి డాడీ డాడీ అని పోయేది. పోయి డాడీ మా ఓడు ఇరుక్కున్నాడు, నేను ఇరుక్కున్నా, దాన్ని ఎక్కడో ఒకట్లా వాయిదా వేసుకుంటున్నా డాడీ అంటే వాయిదా వేసుకున్నాడు తప్ప రాయలసీమ కోసం కానీ, ఆంధ్రప్రదేశ్ కోసం కానీ, రాజధాని కోసం కానీ, ఇండస్ట్రీస్ పరిశ్రమల కోసం కానీ, పెట్టుబడుల కోసం కానీ దేనికోసం ప్రయత్నం చేయలేదా? చేసిందంతా కేసుల్లో, బెయిల్లో ఇవి తప్ప ముఖ్యమంత్రి గారికి ఇది చేశాడని చెప్పేది ఏది లేదో. ఈరోజు ఆయనను వెంటాడుతున్నది తన చిన్నాయన వివేకానంద రెడ్డి ఆత్మ తప్ప ఇంకోటి కాదు. అయిపోయింది ఈయన కథ. అందుకే తెలుగుదేశం పార్టీ ఈరోజు మంచి క్యాండిడేట్లను పెట్టి ఆ మంచి క్యాండిడేట్లు అందరూ గెలవబోతున్నా. ఒక పెద్ద గాలి ఉంది.